హాయ్ అండి, welcome back to my channel and shaders. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. సో ఇంకా హాలిడేస్ స్టార్ట్ అనమాట. హోంవర్క్లు అయితే మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేశారు. ఎందుకంటే రోజుకు ఒక షెడ్యూల్ పేపర్ ఇచ్చేసారనమాట. ఆల్మోస్ట్ ఏంటి థర్టీన్త్ వరకు కూడా రోజుకి సిక్స్ హోంవర్క్స్ అంటే వాళ్ళకి ఏమి అంత గ్యాప్ ఉండదు. సో హాలిడేస్ అన్న పేరే కానీ వాళ్ళకి అంత గ్యాప్ ఏమి లేదనమాట. హోంవర్క్లే సరిపోతున్నాయి. సో ఎక్స్ట్రా వర్కే పడింది స్కూల్ కన్నాను. సో అలా అయితే వర్క్ అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ టెన్ అనుకుంటా, నైన్ థర్టీనో అవుతుంది. సో బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కానీ ఇంకా పని అయితే స్టార్ట్ చేయలేదు. సో ఈరోజు అంత పెద్ద వర్క్ ఏమీ లేదు, ఏమి ఇచ్చి పెట్టుకోలేదనమాట. రేపు ఇంకా థర్స్డే రోజు పెట్టుకుందాము, ఇంకా అన్నీ క్లీనింగ్ చేసుకొని ఫ్రైడే నుంచి పూజ చేసుకుందామని అనుకుంటున్నాను. సో అందుకోసం ఇంకా ఈరోజు అయితే ఇంకేం పెట్టుకోలేదు. సో నిన్నే కదా అన్నీ క్లీన్ చేశాను. ఈరోజు అయితే ఇంకా ఫుల్ బద్ధకంగా ఉందన్నమాట. సో కర్రీ వచ్చేసి చామదుంపలు కోడిగుడ్లు పులుసు పెడదాం అనుకుంటున్నాను. ఈ లోపు అయితే ఏంటి మా వాడేదో కలుపుకొని తాగుతున్నాడు. సో హోంవర్క్ చేసుకుంటూ అలసిపోతూ ఉన్నారు కదా, సో ఏదో ఒకటి చేస్తాను అనమాట, కాఫీయో లేదంటే ఏదో ఒకటి. సో ఇప్పుడు ఏంటో కలుపుకున్నాడు, గ్లూకోజ్ అనుకుంటా, గ్లూకోజ్ కలుపుకున్నాడు అనమాట. అది నేను మొన్న ఫీవర్ వచ్చినప్పుడు తెచ్చుకున్నాను, అది కలుపుకుందే లేదు. ఎప్పుడైనా వాడు కలిపిస్తేనే వాడు తాగుతాడు. వాడికి ఇటువంటి అయితే బాగా ఇంట్రెస్ట్ అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. వేడి వేడిగా చామదుంపలు కోడిగుడ్లు పులుసుతో అయితే తినేసాము. కర్రీ అయితే ఈరోజు చాలా బాగా వచ్చింది. పులుసులైనా ఏదే ఏదైనా మసాలా కర్రీ అయినా సరే నేను ఆనియన్స్ను కొంచెం ఆయిల్లో వేయించి అప్పుడు మసాలా పడతాను. నాకు ఆ పచ్చి స్మెల్ అయితే నచ్చదు, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. కలర్ఫుల్గా కూడా ఉందేమో, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. నేను వచ్చేసి కొంచెం పులుసు వేసుకు తిన్నాను, వేరే కర్రీ ఏమీ వేసుకొని చేసే అంత ఓపిక లేక కొంచెం పులుసు వేసుకు తిన్నాను. సో మళ్ళీ దుంప ఎగ్ ఇవన్నీ అంటే మళ్ళీ ఎక్కడ మళ్ళీ ఫీవర్ వస్తుందని భయం అండి. ఫీవర్ అని కాదు, డైజెషన్ అవ్వదు, కాళ్ళు నొప్పులు అవి తగ్గట్లేదు అనమాట. భయం వేస్తుంది ఏమైనా తినడానికి ఫుడ్. ఒక వన్ మంత్ అయినా కంట్రోల్గా ఉంటే బెటర్ అనేసి అనుకుంటున్నాను. కాకపోతే ఇవన్నీ చూసేటప్పటికి కొంచెం నోరు ఊరుతుంది, కానీ కొంచెం వేసుకో తిన్నాను పులుసు అయితేనమాట. సో సో ఇంకా పులుసు అయితే చాలా టేస్ట్గా వచ్చింది, కలర్ఫుల్గా కూడా ఉంది, అదే చూపిస్తున్నాను అనమాట. ఇంక ప్రాసెస్ ఏం చూపించలేదు, ఎందుకంటే మా వాళ్ళు బయటికి వెళ్ళారు, ఫోను ఇచ్చి పంపించాను అనమాట. లేకపోతే ఎక్కడున్నారు ఏంటి అనేది తెలియదు అనేసి ఫోన్ ఇచ్చి పంపిస్తాను ఎప్పుడైనాను. సో ఇంకా.
బయట అయితే బాగా మబ్బు వేసింది. ఇప్పుడైతే మా వాళ్ళు చాట్ చేయమన్నారు. ఇంకా మార్నింగ్ నుంచి ఈరోజు పెద్ద వర్క్ ఏం లేదు. సో ఇంకా నేను ఆఫ్టర్నూన్ పడుకుని పోయాను అనమాట. నైట్ ఒంటి గంట అయినా నిద్ర పట్టలేదు, దానికోసం పడుకుని పోయాను. ఇంకా చాట్ చేద్దామనేసి వాళ్ళు తేవడమే, అంటే శనగలు లేవు, తెప్పించి ఫో ఫోర్ థర్టీ అయింది. అప్పటి నుంచి ఎన్ని విజిల్ పెట్టినా సరే ఉడకలేదనమాట. సో ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ అన్నా పెట్టాను, చూడాలి ఇప్పుడైతే ఏమయ్యాయో. ఆలు ఉడికిచ్చేసుకున్నాను, ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను, బట్ ఇది ఒక్కటి అవ్వలేదు. సో ఈరోజైతే vlog ఏం పెద్ద తీయలేదు, చూడాలి ఇప్పుడైనా కంటిన్యూ చేస్తానా లేదా అనేసి. సో మా మా వాళ్ళు హోంవర్క్లు ఉన్నాయి, స్కూల్ ఇంకా holidays కదా, ఇంకో హోంవర్క్లు ఉండడం వల్ల నాకు మొబైల్ అయితే పెద్ద ఇవ్వట్లేదు అనమాట. ఇదైతే చింతపండు గుజ్జు, ఇందులో కొంచెం బెల్లం వేసి కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఇవి కుక్ అయ్యో లేదో చూడాలి.
సో మా వాళ్ళేమో చాట్ చేయమన్నారు. చాట్ ఏంటంటే మార్నింగ్ నానబెట్టుకుంటే శనగలు అనేది బాగా నాని బాగుంటాయి. బట్ ఇవేమో సరిగా నానలేదు. సో ఈ గట్టిగా ఉన్న ఒక ఇరవై విజిల్లన్నా వేయించానమాట. దాటు సరిగా ఉడకలేదనమాట. మనకి నానితేనే పర్ఫెక్ట్గా అవి ఉడుకుతాయి. సో ఇంక ఇరవై విజిల్లన్నా వేయించిన తర్వాత కొంచెం పర్లేదు. ఆలు అయితే ముందే ఉడికించేసి అందులో దాంతో పాటు ఉడికించి సగంలో అయితే తీసేసి పక్ స్మాష్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మిక్సీ పడుతున్నాను అనమాట. మొత్తం ఒకసారి బరకగా గ్రైండ్ చేసుకుని, సో సగం ఏమో కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను అనమాట. మనం ఆల్రెడీ మెత్తగా బాయిల్ చేసుకుంటే సగం మా నార్మల్గా ఉంచుకుని సగం బరకగా గ్రైండ్ చేసుకుంటాము. ఇప్పుడు కొంచెం మొత్తం అంతా కూడా బరకగా గ్రైండ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం గట్టిగా అనిపించింది. సో దాన్ని పక్కన పెట్టేసి ఆనియన్స్, టమాటా, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే చింతపండు గుజ్జులు చిన్న బెల్లం ముక్క వేసుకుని అది కూడా సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర, ఇంకా ఆనియన్, పచ్చిమిర్చిని బాగా వేయించేసుకొని, మరీ అంత ఏం కాదు, జస్ట్ అలా ఫ్రై చేసుకుని తర్వాత టమాటా కూడా వేసేసుకుని ఒకసారి ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, దాన్ని అయితే వేసేసుకోవాలన్నమాట. ఇంకా ఆలూను స్మాష్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. అలా వన్ బై వన్ వేసేసుకోవడమే, చాలా ఈజీ. అండ్ బయట ఎలా చేస్తారో అనే ఉంటుంది కదా, ఇంట్లోనే మనం చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, వేడివేడిగా తినేయచ్చు. సో బాగుంటుంది అనమాట. సో ఇంకా మిక్సీ పట్టేసుకున్నాను కదా, అదంతా వేసేసుకున్నాను. అలాగే స్మాష్ చేసుకున్న ఆలూను కూడా వేసేసుకోవాలి. సో బా ఒక ఇరవై విజిల్లు వచ్చిన తర్వాత బాగానే ఉడికిందనమాట.
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇందులోకి చిటికెడంత పసుపు, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఇవన్నీ స్పైసెస్ యాడ్ చేసుకుంటాను ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత అనమాట. ఇంకా సో శనగలు కూడా, శనగలని కాదు ఇది బఠానీలా ఉన్నాయన్నమాట. పెద్ద శనగలు తెచ్చుకుంటే ఆ చాట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి కారం, పచ్చిమిర్చి అవి వేసుకున్నాను కదా, మళ్ళీ కారం ఎక్కువైపోతుంది అనేసి, ఇంకా ధనియాల పొడి, ఇంకా చాట్ మసాలా ఇవన్నీ వేసేసుకొని, చింతపండు గుజ్జు ఉంది కదా దాన్ని కూడా వేసేసుకొని వాటర్ వేసుకోవడమే. ఒక ఫైవ్ మినిట్స్ బాగా హై ఫ్లేమ్లో కుక్ చేసుకుని కలుపుకుంటూ కూడా థిక్నెస్ వస్తే టేస్ట్ అనేది సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో మా వాళ్ళకి బాగా నచ్చింది అనమాట. కానీ నాకు తినే టయానికే ఎందుకో వికారం వచ్చేసింది అనమాట. ఉడికిన శనగలు రెండు వేసుకున్నాను. ఈ ఫీవర్కి ఏంటో కానీ నాకు ఈ మధ్య వికారంగా అనిపిస్తుంది అనమాట. సో ఇంక నేను ఇంకా లెమన్ వాటర్ తాగి ఇంక ఈ చాట్ అయితే నాకు పెద్ద తినాలని అనిపించలేదు. మా వాళ్ళకైతే బాగా నచ్చింది. సో ఈవినింగ్ టైంలో ఇంక హాలిడేస్ కదా, ఏదో ఒక స్నాక్స్ చేయమంటారు. సో ఇప్పుడైతే చింతపండుని గుజ్జుని వేసేసుకుని కొంచెం వాటర్ వేసుకోవడమే అనమాట. హై ఫ్లేమ్లో కలుపుకోవడమే. సో మనం బయట తినే ఎలా ఉంటుందో అలానే వచ్చింది టేస్ట్ అయితేను. కొన్ని ఆనియన్స్ పైన వేసుకోవడానికి అయితే సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర ఇవన్నీ అయితే పక్కన పెట్టుకున్నాను. సో ఇది బాగా కుక్ అయిపోయిన తర్వాత బౌల్లో వేసుకుని పైన అయితే ఇంకా అవి వేసుకోవడమే. ఆనియన్స్, కొత్తిమీర, మనకి కారపూస ఉంటుంది కదా అవి వేసుకుని కొత్తిమీర వేసుకుని లెమన్ వేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. సో అది మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే మనకి అప్పుడప్పుడు బద్ధకం వస్తుంది కాబట్టి బయట తింటామన్నమాట. ఏదైనా బయట వాళ్ళు ఎలా చేసినా సరే టేస్ట్ అనిపిస్తుంది. కాకపోతే మనం కూడా టేస్ట్గానే చేసుకోవచ్చు. చాట్ ఎప్పుడు నాకు బాగానే వస్తుంది, బట్ పానీపూరి సో ఇంకా బాయిల్ అవ్వడమే. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఇందులోకి సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఏంటి అది చాలా బాగా వచ్చింది. నేను తినే టైంకి ఏంటంటే వికారం స్టార్ట్ అయిందనమాట. ఇంక వికారం స్టార్ట్ అయిన కాడి నుంచి అంటే శనగలు బాయిల్ అవిని కొన్ని వేసుకున్నాను. ఇంకెప్పటి నుంచి ఎందుకో అలాగా అంటే మధ్యాహ్నం పులుపు తిన్నాను, దానివల్ల గ్యాస్ట్రిక్ వికారమో ఏమో తెలియదు కానీ ఫైనల్గా ఇంకా మా వాళ్ళు ఇంకా అడిగారు అనేసి ఇంక చేస్తున్నాను, కానీ అప్పటికే చేయలేకపోయాను. ఫైనల్గా అయితే చాట్ అయితే రెడీ అయిపోయింది. కలర్ఫుల్గా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. బట్ నాకు తినడానికి అదృష్టం లేదు. అంటే ఏదైనా చేస్తాం కానీ తినడానికి కూడా మనకి లక్ ఉండాలన్నమాట.
సో ఇంకా రెడీ అయిపోయింది కదా. పాపం మా వాళ్ళు వెయిటింగ్ వన్ అవర్ నుంచి అయితేను. సో సాల్ట్ చూసుకొని ఒకసారి వేసుకోవాలన్నమాట. ఇంకా లెమన్స్ అవి ఆనియన్స్ అవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, వాళ్ళకి సర్వ్ చేసి పెట్టేస్తాను. కొంచెమే చేశాను, ఎక్కువ చేసినా వేస్ట్ అయిపోవడం తప్ప వాళ్ళిద్దరి కోసం అనేసి రెండు బౌల్లోకి వచ్చేలాగా కొంచెం నేను పెట్టుకున్నాను, కానీ తినలేదు. నాకు అప్పటికే ఎక్కువైపోయింది అనమాట. ఇంకా వామిటింగ్ వచ్చేటట్టు ఉంది, వీళ్ళకి పెట్టేసి. సో లెమన్స్ కూడా వాళ్ళనే కట్ చేసుకోమన్నాను. ఒక వన్ లెమన్ని ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకుంటే వాడికి ఇచ్చేసి నేను కొంచెం బయట అయితే చాలా గాలి వేస్తుంది. టైం వచ్చి ఫైవ్ థర్టీ అయింది, కానీ చీకటిగా ఉరుములు మెరుపులు అవన్నీ వస్తున్నాయి అనమాట. ఇంకా బౌల్లోకి పెట్టేసి ఇంకా లెమన్ లెమన్ వేసాను. ఆనియన్స్ టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను, మర్చిపోయాను అనమాట. మళ్ళీ పిలిచి వేసేసాను. సో అలా లెమన్ అయితే అందులో ఉన్న గింజలు అవి తీసేసి, మా లూసీ రూబీ ఏంటంటే టైం అయిపోయింది కదా, ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంకి పెడతాను, అవి అటు ఇటు తిరిగేస్తున్నాయి అనమాట వాటికి ఆకలేసేసి. ఇంకా తర్వాత అయితే ఇంకా ఆనియన్స్ టమాటాలని పిలిచి అవి కూడా వేసేసాను, మర్చిపోయాను అనమాట ఫస్ట్ అయితేను. సో ఈలోపు మా వాడైతే లెమన్ ఎక్కువ పిండుకుంటారనమాట మా వాళ్ళు. నాకు ఎక్కువ పులుపు ఇష్టం, అందుకనే ఆ గ్యాస్ట్రిక్ పట్టేస్తుంది అనమాట. పులుపు ఎక్కువ తినకూడదు, బట్ మనకు పులుపు ఎక్కువ ఇష్టం కాబట్టి పులుపులు ఎక్కువ తింటామన్నమాట. సో అది ఇంకా వాడికి కూడా వేసి ఇచ్చేసి నేనైతే బయట గాల్లోకి వాళ్ళకి పెట్టేసి ఫస్ట్ అవన్నీ సింక్లో వేసేసి బయట గాల్లో కూర్చుందామనేసి వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే చెమటలు చెమటలు పట్టేస్తున్నాయి అనమాట. ఇంక లోపల బయట ఏమో గాలి వేస్తుంది కానీ లోపల చెమటలు పడుతున్నాయి. టైం అయితే ఇప్పుడు సెవెన్ అవర్ టైం అవుతుంది. ఫుల్ వర్షం పడుతుంది, ఫుల్ మే ఉరుములు మెరుపులు. వన్ అవర్ అయినా ఉరుములు మెరుపులు వచ్చే ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడైతే వర్షం పడుతుంది, స్టార్ట్ అయ్యిందనమాట.
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే సెవెన్ అవుతుందన్నమాట. ఫ్రెష్ అయిపోయాను. సో ఆల్మోస్ట్ పనులు అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఈరోజు పెద్ద వర్క్ ఏమీ లేదు, నిన్న మొత్తం అన్నీ కంప్లీట్ చేసుకున్నాను కాబట్టి ఇంకా బట్టలు అవన్నీ ఏమీ పెండింగ్ ఏమీ లేవన్నమాట. రేపు మళ్ళీ థర్స్డే, అలాగే పూజా మందిరం అంతా క్లీన్ చేసుకొని రేపు ఈవినింగ్ కానీ అలా లేదంటే ఫ్రైడే రోజు మార్నింగ్ కానీ పెట్టుకుంటాను. ఎందుకంటే నాకు రేపటికి ఫైవ్ కాబట్టి రేపే క్లీన్ చేసుకొని రేపు మార్నింగ్ మొత్తం క్లీనింగ్ సరిపోతుంది అనమాట. Holidays కదా, తెల్లవారుజామున ఏమి లేగను. దట్టు ఇత్తడి సామాన్లు కాబట్టి కొంచెం టైం పట్టిద్ది. సో అది మా వాళ్ళకైతే ఈవినింగ్ స్నాక్ వచ్చేసి చాట్ చేశాను. సో అది సో అది తినేసారు. ఇప్పుడు రైస్ పెట్టి వేడివేడిగా తినేయాలన్నమాట. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.